డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డెబ్బైవ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మహిళలు, కార్మికులు, గిరిజన, దళిత పక్షపాతి అయినటువంటి అంబేద్కర్ గారు మన దేశానికి రాజ్యాంగం రచించడమే కాకుండా న్యాయశాస్త్రంలో కానీ, మహిళా అభ్యున్నతి విషయంలో కానీ, సమానత్వం విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, న్యాయం విషయంలో కానీ ఈ దేశ ప్రజలకి దిక్సూచి అయ్యి ఈ దేశ ప్రజల్ని ఆయన చనిపోయి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా సరే ఇప్పటికీ నడిపిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇప్పటికీ నడిపిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి స్థానిక పరిస్థితుల గురించి మాట్లాడదాం అనిపించి అంబేద్కర్ సాక్షిగా మాట్లాడదామని చెప్పేసి అంబేద్కర్ సాక్షిగా మాట్లాడదామని చెప్పేసి నాలుగు మాటలు మాట్లాడాలనిపించింది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకులు ఎవరన్నా పిల్లల ముందుకు కానీ పిల్లల తల్లిదండ్రుల ముందుకు కానీ వచ్చి మాట్లాడితే కొద్దిగా కించిత్ ఆత్మాభిమానం నుండి మాట్లాడాలి అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర అసత్యాలు కానీ అబద్ధాలు కానీ బాధ్యత లేకుండా ఏ నాయకులైనా మాట్లాడుతున్న పరిస్థితి చూస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి. మరి ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం వేలాది స్కూళ్ళు మరి బాగు నాడు నేడులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు బాగు చేయించిన పరిస్థితులు మనం చూసాం. వేలాది స్కూళ్ళు స్కూళ్ళు కరికులం మార్చిన పరిస్థితి చూసాం, సిలబస్ మార్చిన పరిస్థితి చూసాం, ఇంగ్లీష్ మీడియం తెచ్చిన పరిస్థితి చూసాం, యూనిఫామ్స్ తెచ్చిన పరిస్థితి చూసాం, పిల్లలకి బ్యాగ్ తెచ్చిన పరిస్థితి చూసాం, మిడ్ డే మీల్స్ మెనూ మార్చిన పరిస్థితి చూసాం. మరి అదేదో ప్రభుత్వ బాధ్యత కాదన్నట్టు కొత్తగా వీళ్ళేదో తెలుగుదేశం నాయకులు ఏదో వాళ్ళేదో వచ్చి చేసినట్టు మరి ప్రచారం చేసుకోవడం చూస్తుంటే నాకు కించిత్ బాధగా ఉంది. ఎందుకంటే వాస్తవంగా మన తుని నియోజకవర్గంలో బెండపూడి బెండపూడి స్కూల్, మరి ఆ విద్యా